అందరికీ నమస్కారం. ఈరోజు జనసేన పార్టీ సిటీ నిర్దేశకులు, జాతీయ మీడియా ప్రతినిధి వేములపాటి అజయ్ గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి నిర్ణయం ఏదైనా కానీ జనసేన పార్టీ కమిటీ సభ్యులు కానీ, నాయకులు కానీ, చిరంజీవి యువత కానీ, మెగా అభిమానులు కానీ ఒకే మాట మీద ఉన్నారు. ఆయన నిర్ణయం ఏదైనా కూడా ఉమ్మడి పార్టీల సమ్మేళనంలో ఎవరికి టికెట్ ఇచ్చినా కూడా పనిచేసేటట్టు మేమంతా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ ఈరోజు నెల్లూరు సిటీలో విఆర్సీ సెంటర్ నుంచి ర్యాలీ నిర్వహించబడింది. వేములపాటి అజయ్ గారి సూచనలతో జనసేన పార్టీ బలపడుతుంది. నీ గత పదిహేను రోజులుగా జరుగుతున్న వైఎస్ఆర్సీపీ వ్యవహారాలు గమనించినట్టయితే చిన్నప్పుడు చదువుకున్న నీతి కథ ఒకటి గుర్తొస్తుంది. రెండు పిల్లులు కొట్టుకుంటే కోతి ఒక రొట్టె ముక్కను ఎత్తుకోపోయిందంట. అందరూ ఆ నీతి కథలు చదివి వచ్చిన వాళ్ళమే, ఎవరు కూడా అమాయకులు లేరు. పార్టీ పెద్దలు ఎవరైతే ఉన్నారో ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. మా పార్టీల్లో, ఉమ్మడి పార్టీల్లో మిత్రపక్షంగా ఉన్న జనసేన, తెలుగుదేశం పార్టీలో ఎవరికి టికెట్ ఇస్తారనేది అది వాళ్ళ అభిప్రాయం. మీరు దీని గురించి తొందరపడాల్సిన, ఆత్రపడాల్సిన అవసరం అసలే లేదు. వైఎస్ఆర్సీపీ పార్టీలో ఎగిరిపోతే ఎంత బాగుంటుందనే పాట వినపడుతుంది. సిట్టింగ్ ఎమ్మెల్యేలకి స్థానికంగా టికెట్ ఇవ్వడం లేదు. వాళ్ళ బాధలు ఏడుపులతో కొంతమంది దూరంగా వెళ్ళిపోతుంటే మరికొందరు నాలుగున్నర సంవత్సరంగా ఎటువంటి పాపాలు చేశాం, రాజకీయానికి ఎందుకే ఇంటి ఇళ్ళ గురించి, సంసారాల గురించి మాట్లాడుతున్నారు. గతంలో పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడో చెప్పున్నారు సన్నాసులే సంసారాల గురించి మాట్లాడుతున్నారని. నాలుగున్నర సంవత్సరంలో అధికారం చలాయించడమే పరమావధిగా వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రజల ఆదరణను చూరగొనలేకపోయారు. రానున్న రోజుల్లో వీళ్ళందరికీ కూడా ఓటమి ఖాయం. ప్రజా ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి మేమందరూ సిద్ధంగా కూడా ఉన్నామని తెలియజేస్తూ ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది.